హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియోలో మీ అందరి కోసం మనం జనరల్గా వేసవి కాలంలో చలవ చేసేందుకు అందరం ఏం చేస్తాము? కొబ్బరి నీళ్ళు తాగుతాము, వాటర్ మిలన్ తింటాము, అలాగే జావ తాగుతాం, ఇలా రకరకాలవి తింటూ ఉంటాం కదా. వాటితో పాటు చాలామందికి తెలియని ఆకుకూర కూడా ఉన్నది, అదే గంగవల్లి లేదా గంగపాయల కూర. కొంతమంది గంగవాయలని కూడా అంటారు. సో ఈ గంగవల్లి మొక్క గురించి పూర్తి వివరాలన్నీ కూడా మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఈ కుండీలో చాలా కొన్ని గింజలు మాత్రమే వేశాను. కానీ ఇక్కడ చూస్తున్నారు కదా, భలే మొత్తం అంతా స్ప్రెడ్ అయిపోయి ఉంది. పక్క కుండీలోకి వెళ్ళిపోయింది, గ్రౌండ్లోకి వెళ్ళిపోయింది. ఈ గంగవల్లి మొక్క మనకి సమ్మర్లో అయితే చాలా ఫాస్ట్గా గ్రో అవుతుంది. అదిగోండి చూస్తున్నారు కదా, గ్రౌండ్లో కూడా చిన్న చిన్న మొక్కలు వచ్చేసాయి. మీకు గ్రౌండ్లో ప్లేస్ ఉంటే కనుక కుండీలో కాకుండా డైరెక్ట్గా గ్రౌండ్లోనే వేసుకోండి. సో ఒక సెక్షన్ తీసుకుని డైరెక్ట్గా వేసేసుకుంటే మీరు కోసుకునేందుకు కూడా ఈజీగా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ఈ కుండీలో నేను జస్ట్ గోంగూర గింజలు మాత్రమే వేశాను. చూడండి, ఈ కుండీ మొత్తం భలే చక్కగా వచ్చేసాయి మొక్కలన్నీ. దీని పక్క కూడా ఇప్పుడే చిన్న చిన్న మొక్కలు వస్తున్నాయి, చూస్తున్నారు కదా. ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి చిన్న చిన్న మొక్కలు. ఇదే ప్లేస్లో ఒక 15 డేస్ తర్వాత ఇక్కడ చూసామనుకోండి, ఇక్కడ ఫుల్గా గుబురుగా మొక్కలు వచ్చేసి ఉంటాయి. ఈ మొక్క గురించి నాకు ఐడియా ఉంది, కానీ నేనెప్పుడూ ఈ గింజలు వేసి నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. ఈ ఇయరే ట్రై చేశాను. మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఈ మొక్కలు అసలు ఫుల్గా పెంచేస్తారు వాళ్ళు. ఇక్కడ యూఎస్లో కూడా నాకు కొన్ని గింజలు దొరికాయని ఈ ఇయర్ ట్రై చేశాను. యాక్చువల్గా ఇప్పటి వరకు అయితే ఈ కూర చాలా బాగా గ్రో అవుతుంది. అండ్ ఆకుకూరలకి కొంచెం పుల్ల మజ్జిగ పోస్తూ ఉంటే అది ఎక్కువ ఫాస్ట్గా కూడా గ్రో అవుతుంది అంటారు. సో ఎవరికైనా ఇది తెలియకపోతే ఆకుకూరలు అన్నిటికీ కూడా కొంచెం పుల్ల మజ్జిగ పోస్తూ ఉండండి. గంగవల్లి లేదా ఈ గంగపాయల మొక్క ఆకు చిన్నగానే ఉంటుంది, కానీ కాడ మాత్రం ఎర్రగా ఉండి కొంచెం పెద్దగా ఉంటుంది. ఈ ఆకుకూర పుల్లగా కూడా ఉంటుంది కాబట్టి సో మనం పప్పు కానీ పచ్చడి కానీ వండుకున్నా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. సో ఎవరికైనా ఈ రెసిపీస్ ఎలా వండుకోవాలి ఏంటో తెలియకపోతే ఆ వీడియోస్ కూడా నేను త్వరలోనే పోస్ట్ చేస్తాను.
అండ్ ఈ ఆకుకూర మాత్రం చలవ చేసే కూరే. ఈ గంగవల్లి లేదా గంగపాయల కూర డైజెషన్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి మాత్రం చాలా చాలా హెల్ప్ అవుతుంది. అండ్ అలాగే అయోడిన్, కాల్షియంతో పాటు ఏ విటమిన్ కూడా పుష్కలంగా ఉంది. సో మొహమాటం లేకుండా మీరు కూడా దీన్ని పుష్కలంగా తినచ్చు. సో కాల్షియం ఎక్కువ ఉంది కాబట్టి ఆబ్వియస్గా ఎముకలు కానీ దంతాలు కానీ స్ట్రాంగ్గా అవుతాయి. సో రక్తహీనత ఉన్న వాళ్ళకి అది బ్యాలెన్స్ అవుతుంది. అలాగే సో మూత్రాశయంలో స్టోన్స్ ఎవరికైనా ఫామ్ అవుతున్నాయంటే వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. జీర్ణశక్తిని పెంచుతుంది. అలాగే ఇమ్యూనిటీ ఎవరికైనా లోగా ఉందనుకోండి, ఇమ్యూనిటీని బూస్టప్ చేస్తుంది అనమాట. సో ఒకటి కాదు రెండు కాదు, దీనిలో లెక్క పెట్టుకోవాలి కానీ చాలా ఉపయోగాలు ఉన్నాయి ఈ ఆకుకూర గురించి. అండ్ ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే టైప్ 2 డయాబెటిక్ ఉన్న వాళ్ళకి మాత్రం ఈ గంగవల్లి లేదా గంగపాయల కూర రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే వాళ్ళకి కొంచెం షుగర్ లెవెల్స్ కూడా బ్యాలెన్స్ అవుతాయి. సో మరి ఇన్ని ఉపయోగాలు ఉన్న ఈ ఆకుకూరని అస్సలు మిస్ కాకుండా ఈ సమ్మర్లో తినండి. చూసారు కదా సమ్మర్లో బాగా పెరిగే గంగవల్లి లేదా గంగపాయల కూర గురించి. సో ఇప్పుడు ఏం చేయాలో తెలుసు కదా, అదే చేత్తో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు లైక్ చేస్తేనే నాకు మోటివేషన్ వస్తుంది నెక్స్ట్ వీడియో చేయటానికి, నాకు కూడా ఒక చిన్న హోప్ ఉంటుంది. సో విసుగు చెందకుండా లైక్ చేయండి. మరో మంచి ఇంట్రెస్టింగ్ గార్డెనింగ్ టిప్స్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు signing off. This is Surekha at Inshort.